టెక్నికల్ అసిస్టెంట్లు 2 రోజుల వ్యవధిలోనే నలుగురు చనిపోవటం బాధాకరమని పెద్దపల్లి ఎంపీడీఓ శ్రీనివాస్ అన్నారు. వివిధ జిల్లాల్లోని టెక్నికల్ అసిస్టెంట్లుగా పని ఒత్తిడి వల్ల గుండెపోటు వాళ్ళ వివిధ కారణాలతో చనిపోయిన వారి చిత్రపటాలకు పెద్దపల్లి ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలోని పూలమాలలు వేసి నివాళులర్పించి 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాస్ మాట్లాడుతూ పని ఒత్తిడి కారణంగా మరణించడం అనేది ఎంతో బాధాకరంగా ఉందని, వారి ఆత్మకు శాంతి చేకూరాలన్నారు. ఉపాధి హామీలు ఉద్యోగులందరూ కూడా నివాళులర్పించారు.
తెలంగాణ రాష్ట్రంలో గత 4 రోజుల నుండి చూసుకుంటే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేసే ఉద్యోగులైన సాంకేతిక సహాయకులు గత 4 రోజుల నుండి రోజుకొకరు గుండెపోటుతోని, ఒకరు అకాల మరణంతో, ఒకరు లిఫ్టులో ఇరుక్కొని, ఒకరు మాత్రం యాక్సిడెంట్లో చాలా చనిపోవడం చాలా బాధాకరం. మా నలుగురి కుటుంబాలకు, మా తోటి పనిచేసే సాంకేతిక సహాయకులందరికీ వాళ్ళ శ్రద్ధాంజలి ఈరోజు పెద్దపల్లి మండలం పక్షాన మేమందరం ఘటించడం జరిగింది. వాళ్ళ కుటుంబానికి, శోక సముద్రంలో ఉన్న వారికి మా ఆత్మ వాళ్ళకు శ్రద్ధాంజలి కూడా కట్టించడం జరుగుతుంది. అనేక కారణాల వలన 2-3 నెలల నుండి జీతాలు రాకపోవడం, కుటుంబాన్ని పోషణ చేసుకోవడం చాలా ఇబ్బందికరం. పిల్లలు ఎదుగుదలలో ఉండి వాళ్ళ స్కూల్ ఫీజులు కానీ, బట్టలు కొనిచ్చడంలో కానీ, ఎందుకంటే మొన్ననే పండుగలు వచ్చినాయి, ఇవన్నీ చూసుకోవడంలో ఆర్థిక పరమైన సమస్యలతోని సతమతమవుతున్నారు. మాకు అసలు ఆల్రెడీ ప్రభుత్వం పే స్కేల్ అనేది ప్రకటించడం జరిగింది ఇంద్రవెల్లి మహాసభలో. దీన్నన్నా ఈ నలుగురి సాంకేతిక సహాయకులను చూసి ఈ ప్రభుత్వం వెంటనే మాకు మా ఉపాధి హామీ ఉద్యోగులకు పే స్కేల్ ఏదైతే ప్రకటించిందో అది తొందరగా ప్రకటించి ఇక ముందు ఏ ఒక్క మరణం కలగద్దని నేను పెద్దపల్లి జిల్లా పక్షాన మా సాంకేతిక సహాయకులైన ఉపాధి హామీ ఉద్యోగులు, ఉపాధి హామీ పథకంలో పనిచేసే మా తోటి ఉద్యోగులందరి పక్షాన నేను జిల్లా పక్షాన కోరుచున్నాను.